హాయ్ హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmasri collections and ideas. నేను మీ పద్మావతి. నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో మనకి చాలా డౌట్స్ అడుగుతున్నారండి సబ్స్క్రైబర్స్. చిన్న చిన్న షాప్స్లో GST వేస్తారా, ఒకవేళ GST లేకుంటే మరియు VA లేకుంటే అక్కడ కొనుక్కోమంటారా అని చెప్పి అడిగారు. కొంతమంది అయితే అక్క మేము వెళ్ళే షాప్లో రెగ్యులర్గా వెళ్తూ ఉంటాము, మాకు GST వేయరు, అక్కడ తీసుకుంటాము అంటున్నారు. కొంతమంది అయితే మేము చాలా ఏళ్ళుగా మాకు వాళ్ళు తెలుసండి, సో మాకు VA charges లాంటివి ఏమీ లేకుండా పర్ గ్రామ్ మీద 100-200 కూడా తగ్గించి ఇస్తారు, మేము అక్కడ కొనుక్కుంటున్నాము అని చెప్పి కమెంట్స్లో పెడుతూ ఉంటారు. సో టోటల్గా ఇక్కడ నేను చెప్పేది ఏమంటే GST లేకుండా కొనుక్కోవచ్చా, అదేవిధంగా VA కూడా లేకుండా కొనుక్కోవచ్చా అంటే అది ఆఫర్స్ లాగానో, లేకపోతే మా షాప్లో ఎప్పుడూ GST ఉండదనో, లేకుంటే మా షాప్లో ఎప్పుడూ VA ఉండదు GST ఉండదు అని చెప్పి అమ్ముతూ ఉంటారు. ఎక్కువగా చిన్న చిన్న టౌన్లోను మరియు చిన్న చిన్న షాప్స్లోను ఇట్లా జరుగుతూ ఉంటుంది. సో నేనైతే కొనుక్కోకండి అనే చెప్తాను. మరి ఎందుకు కొనుక్కోకండి అని చెప్తున్నాను అనేది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్తో నేను ఫేస్ చేసినటువంటి ప్రాబ్లం చెప్తాను. సో అదన్నీ కూడా మీకు వివరంగా వినండి, ఎందుకంటే ఇది చాలా చాలా ఇంపార్టెంట్ క్వశ్చనే అడిగారు. సో నేను కూడా ఎందుకు వద్దని చెప్తున్నాను, GST లేకుండా VA లేకుండా తీసుకోమని చెప్పొచ్చు, బట్ ఎందుకు వద్దంటున్నాను అనేది క్లియర్గా చెప్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ విషయాన్ని పాత వీడియోస్లో 1-2 వీడియోస్లో మెన్షన్ చేస్తున్నాను, బట్ కొత్త వాళ్ళకి, తెలియని వాళ్ళకి, ఇప్పుడు కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళకి కూడా అర్థం కావాలి. సో వాళ్ళు కూడా తెలుసుకోవాలని చెప్పి నేను చెప్తున్నానండి. సో టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. ఈ రోజు gold ప్రైస్ అయితే మనకి 7,890 అండి, 22 క్యారెట్. 24 అయితే 8,607 రూపీస్ ఉంది. ఇక్కడ చిన్న షాప్స్లో అయితే gold ప్రైస్ తక్కువగా కూడా ఉంటుంది అని కొంతమంది వెళ్తూ ఉంటారు. అరే పెద్ద షాపుల్లోకి చిన్న షాప్స్కి 100 నుంచి 200, కొన్నిసార్లు గ్రామ్ మీద 300 కూడా తక్కువగా ఉంటుంది చిన్న షాప్స్లో, పెద్ద షాప్స్లో కంపేర్ చేస్తే. అట్లా అని కొంతమంది చిన్న షాప్లోనే కొంటూ ఉంటారు. కొంతమంది ఇక్కడ GST ఉండదు, సో మనం రెగ్యులర్గా వెళ్ళే షాప్స్కో అంటే మనం అనుకుంటాం మనం రెగ్యులర్గా వెళ్తున్నాం కాబట్టి మనకు GST లేదనో, లేదంటే ఎప్పుడూ ఇక్కడ GST ఉండదు ఇది బెస్ట్ అని చెప్పి కొంతమంది వెళ్తూ ఉంటారు. అదేవిధంగా ఇక్కడ VA ఎప్పుడూ ఉండదు అంటే, లేదా ఉన్నా తక్కువగా 2-3% లేదా 5% మాత్రమే VA ఉంటుంది. ఎలాంటి ఆర్నమెంట్ తీసుకున్నా, మీరు హారాలు తీసుకున్నా, నెక్లెస్ తీసుకున్నా, చైన్లు తీసుకున్నా, గాజులు తీసుకున్నా కూడా ఒక 2-3-5% లోపలే VA ఉంటుంది. సో ఇట్లా అని చెప్పి సో మెనీ పీపుల్స్ అంటే చాలా మంది ఇట్లా కొనుక్కుంటూ ఉంటారు. అందులో ఒకప్పుడు నేను కూడా ఇలా కొనుక్కున్న దాన్నే. సో నా ఎక్స్పీరియన్స్ కూడా చెప్తానండి. సో ఎందుకు వద్దంటున్నానంటే, ఇప్పుడు జనరల్గా మనం చెప్పాలంటే ఇప్పుడు gold ప్రైస్ అనేది 22 క్యారెట్ కానివ్వండి, 24 క్యారెట్ కానివ్వండి, ఏ బ్రాండెడ్ షాప్స్లో అయినా సేమ్ ప్రైస్ ఉంటుంది, అవునా? అంటే బ్రాండెడ్ షాప్స్తో కంపేర్ చేద్దాము.
పెద్ద షాప్స్ అనుకోండి, అంటే పేర్లు నేను మెన్షన్ చేయట్లేదు, పెద్ద పెద్ద షాప్స్లో 22 క్యారెట్ are 24 carat మన గోల్డ్ ప్రైస్ చెక్ చేసుకుంటే ఆన్లైన్లో ఏదైతే ఉంటుందో మనకి సెర్చ్ చేసుకున్నప్పుడు ఇంచుమించుగా అదే ప్రైసే ఉంటుంది. ఓకేనా? అదే చిన్న షాప్స్తో కంపేర్ చేసుకున్నప్పుడు ఎందుకు చిన్న షాప్స్లో 200 300 డిఫరెన్స్ ఉంటుంది పర్ గ్రామ్ మీద అనేది కూడా చూద్దాము. సో ఇక్కడ రీజన్ అడిగామనుకోండి, చిన్న షాపుల్లో మీరు రెగ్యులర్గా కొంటారు, ఒకసారి అడిగి చూడండి. ఇట్లా పెద్ద షాప్స్లో గ్రాము ఈరోజే అనుకోండి 7,870-90 రూపాయలు ఉంది కదా, అక్కడ 500 చిల్లర, 7,500 చిల్లరే ఉంటుంది. ఎందుకని అడిగారంటే వాళ్ళు చెప్పే రీజన్స్ అంటే చిన్న షాప్స్ మీకు ఎవరైతే GST లేకుండా లేకపోతే VA లేకుండా ఇస్తున్నారో లేదా పర్ గ్రామ్ మీద తగ్గించి ఇస్తున్నారో సో కాల్డ్ షాప్స్ ఉన్నాయి అంటే వాళ్ళని మీరు అడగండి. ఇక్కడ ఏం చెప్తారంటే వాళ్ళ రీజన్స్, వాళ్ళకి ఏసీ ఫుల్గా సెంట్రల్ ఏసీ ఉంటుందమ్మా, పెద్ద పెద్ద షాపుల్లో అయితే ఫుల్గా లైటింగ్స్ వేసి ఉంటారు, సో మెనీ ఎంప్లాయీస్ ఉంటారు కాబట్టి వాళ్ళు గ్రామ్ మీద ఎక్కువ రేటు వేస్తారు అనో, ఆ GST కూడా అందుకే ఎక్కువ ఉంటుందనో, VA ఎక్కువ ఉంటుందనో రీజన్ చెప్తారు. బట్ ఇది రాంగ్ గైడెన్స్, మిమ్మల్ని వాళ్ళు రాంగ్ గైడెన్స్ చేస్తున్నారు. సో GST అనేది VA అనేది ఎక్కడైనా కామన్గా ఉండాలి. ఎందుకు ఉండాలనే చెప్తాను. ఒకవేళ VA ఎక్కువ ఉంటే దాన్ని మనం బార్గెయిన్ చేయొచ్చు, అంటే జ్యువెలరీ డిజైన్ బట్టి మనకి VA ఉంటుంది కాబట్టి. సో 10% 12%, 15% లోపల ఉంటుంది, ఇంకొంచెం 20, 23, 25% ఇట్లా టెంపుల్ జ్యువెలర్స్కి వేస్తూ ఉంటారు. ఈ VA అనేది విచ్చలవిడిగా ఏ షాప్కి ఆ షాపు ఏ డిజైన్కి పడితే ఆ డిజైన్కి ఎక్కువగా వేసి ఛార్జ్ చేస్తూ ఉంటారు. అది చిన్న షాపా పెద్ద షాపా అని కాదు, ఎనీ బ్రాండెడ్ షాప్ అయినా కూడా మనం ఇక్కడ బార్గెన్ చేయొచ్చు విఏలో. సో ఇక్కడ బార్గెన్ చేయడానికి ఎక్కువగా వేశారు, వీళ్ళు ఎక్కువగా ఛార్జ్ చేస్తున్నారు అంటే విఏలో మాత్రమే. చీటింగ్ ఎక్కడైనా చేస్తున్నారు అంటే అది పెద్ద షాప్ అయినా చిన్న షాప్ అయినా విఏలో మనం కొంచెం జాగ్రత్తగా ఉండి ఈ డిజైన్కి ఇంత VA ఉండదు అని చెప్పి మనం బార్గెన్ చేయాలి. నెక్స్ట్ GST. GST అనేది ట్యాక్స్ లేకుండా ఎవరు తీసుకుంటారండి అంటే ఇప్పుడు మనకి మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత నుంచే GST అనేది ఒకటి యాడ్ చేశారు, ప్రతి వాటి మీద ఉంది. మరి అలాంటి GST ఎందుకు చిన్న షాప్స్లో తీసుకోరు? GST అనేది ఏంటంటే మనం కట్టే ట్యాక్స్ స్టేట్ గవర్నమెంట్కి 1.5%, సెంట్రల్ గవర్నమెంట్కి 1.5%, అంటే స్టేట్ అండ్ సెంట్రల్కి రెండింటికి మనం కట్టేటటువంటి ట్యాక్స్ 3% GST. So ఇది చిన్న షాప్స్లో ఎందుకు నో GST no VA ఉంది అంటే, మీరు ఎప్పుడైనా ఒకసారి వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి, ఇక్కడ నుంచి చెప్తాను వినండి. గోల్డ్ ప్యూరిటీ చెక్ చేసుకున్నారా? మీకు GST లేకుండా ఇచ్చారు, VA లేకుండా ఇచ్చారు, పర్ గ్రామ్ మీద తగ్గించి ఇచ్చారు అని ఇట్లా రకరకాల కారణాలతో వెళ్ళి కొనుక్కుంటూ ఉంటారు కదా. మీ పాత బంగారం ఏదైతే కొనుక్కుని ఉండింటారో చిన్న చిన్న షాప్స్లో వాటి ప్యూరిటీ ఇప్పుడు వెళ్ళి మీరు ఒక పెద్ద షాప్కి వెళ్ళి ప్యూరిటీ చెక్ చేయించుకోండి.
నెక్స్ట్ 22 క్యారెట్ గోల్డ్ ఆర్నమెంట్ అనేది ఎంత ఉండాలి జనరల్గా? 91.6% అంటే ఏమి? 916 ప్యూరిటీ ఉండాలి. అంటే 916 అంటే ఏమండి? 91.6. 6 అంటే దీన్ని 2 కలుపుకోవాలి, ఇంకొక 1% అన్నట్టుగా. అంటే 92% మీకు గోల్డ్ ప్యూరిటీ ఉండాలి మీరు కొనుక్కునే జ్యువెలరీకి. సో వెయిట్ కూడా చెక్ చేసుకోవాలి. మీరు ఏదైతే చిన్న షాపుల్లో వాళ్ళు ఇవన్నీ లేకుండా ఇస్తున్నారు అంటున్నారు కదా, మీరు అక్కడ కొంటే ప్యూరిటీ ఉందా చూడండి, వెయిట్ కూడా చెక్ చేయండి. అక్కడ మీరు ఎంత వెయిట్లో కూడా చాలా చీటింగ్స్ జరుగుతున్నాయి. సో ఇప్పుడు gold అనేది చాలా ప్రెషియస్ అయిపోయింది. వెయిట్ అనేది ఏ షాప్లో అయినా చెక్ చేసుకోవాలి, ప్యూరిటీ ఏ షాప్లో అయినా చెక్ చేసుకోవాలి. పర్టికులర్గా మీకు GST VA లేకుండా పర్ గ్రామ్ మీద 200-300 తగ్గించి ఆఫర్ కిందనో, లేకపోతే మా షాపు ఎప్పుడూ మేము కస్టమర్లకి రీజనబుల్గా ఇస్తామనో చెప్పి అమ్మే షాప్స్ గురించి చెప్తున్నాను. సో మీరు ఖచ్చితంగా అక్కడ కొనాలనుకుంటే ప్యూరిటీ ఉందా, మాకు ప్యూరిటీ చూపిస్తారా అని అడగండి. అక్కడ ప్యూరిటీ మెషిన్ లేకపోతే నేను వెంటనే ప్యూరిటీ చెక్ చేసుకుంటాను. 92% నాకు gold ఉంటేనే నేను మళ్ళీ, లేదంటే వచ్చి అంటే అంత వాళ్ళకి ఒక హింట్ ఇవ్వండి, ఒక ఏమంటారు, ఒక రాయి వేయండి కొనకముందే. మీ దగ్గర ప్యూరిటీ ఉందంటే ఓ ఉంది అంటారు, మాటలు కోటలు దాటుతాయండి. సో ప్యూరిటీ ఉందా అడగండి, వెయిట్ చెక్ చేసుకోండి. స్టోన్స్, ఇంకా స్టోన్ ఐటమ్స్ కొంటున్నారంటే ఇంకా భయంకరంగా ఉంటుంది మోసము. సో హాల్ మార్క్ ఉంటుందా చూడండి వాళ్ళ జ్యువెలరీ మీద. తర్వాత HUID number ఉందా చూడండి. సో ఎందుకు ఇవన్నీ అడుగుతున్నానంటే GST లేకుండా VA లేకుండా గ్రామ్ మీద ఇంత తగ్గిస్తూ ఇస్తూ ఉన్నారంటే ఇవన్నీ కూడా ఎక్కడో ఒక దగ్గర చీటింగ్ జరుగుతుంది ఖచ్చితంగా, పక్కాగా 1000%. అది నేను చెప్తున్నాను, ఎందుకంటే నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ చెప్తాను చూడండి. ఒకప్పుడు నేను జాబ్ చేసేటప్పుడు ఒక 15 years ముందు నేను మా ఫ్రెండ్ రెగ్యులర్గా కొన్ని చిన్న చిన్న షాప్స్లోనే కొనేవాళ్ళం. పెద్ద షాప్స్కి వెళ్తే VA ఎక్కువగా ఉండేది, ప్లస్ GST అప్పుడు లేదులేండి, ఒక 15 years ముందు GST లేదు, VA ఎక్కువ ఉండేది. పర్ గ్రామ్ ఉదాహరణకి 5,000 అనుకోండి, బయట షాప్స్లో 4,700 4,600కే ఇచ్చేవాళ్ళు. అంటే చిన్న షాప్స్లో. మేము అరే 400 తేడా ఉంది నిజమేనేమో, అక్కడ ఏసీలంతా వేసుంటారు ఫుల్గా, వచ్చే వాళ్ళకి పోయే వాళ్ళకి జ్యూసులు ఇస్తూ ఉంటారు, లేదంటే అక్కడ ఎంప్లాయీస్ ఎక్కువ కాబట్టి వాళ్ళందరికీ జీతాలు ఇవ్వాలి కాబట్టి ఇట్లా ఇస్తున్నా, ఇట్లా ఎక్కువ ప్రైస్తో అమ్ముతున్నారు అట్లా అనుకునేవాళ్ళం. బట్ అది కాదు రీజన్. సో ఈ చిన్న షాప్స్లో ఏమంటే ప్యూరిటీ అనేది ఉండదు. ఎలా ఉండదు అనేది కూడా చెప్తానండి డీటెయిల్డ్గా. ఇక్కడ నుంచి వీడియో అయితే అస్సలు స్కిప్ చేయకండి మీరు తెలుసుకోవాలి అనుకుంటే మాత్రం. ఎందుకంటే బంగారం మీద ఇన్వెస్ట్ చేయాలి, బంగారం కొనుక్కోవాలి, అది చిన్నదైనా పెద్దదైనా బంగారం కొనేటప్పుడు మోసపోకూడదంటే ఈ విషయాలు ఖచ్చితంగా తెలుసుకోవాలి. సో అది మీకోసమే కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి. సో ఇక్కడేమంటే VA అనేది చాలా తక్కువగా ఇస్తారు ఈ షాప్స్లో. VA అనేది వెరీ లెస్, అంటే చెప్పాను కదా 2% 3% ఎలాంటి జ్యువెలరీ కొన్నా ఒక 5% దాటదు అనుకుందాం. సో ఇక్కడ జ్యువెలరీ అనేది కొంతమంది క్రెడిట్ కూడా ఇస్తారు. మీరు అన్నట్టుగా మాకు తెలిసిన వాళ్ళు ఎన్నో సంవత్సరాలుగా తెలిసి ఉంటే ఓకే, క్రెడిట్ అనేది మీకున్నటువంటి రిలేషన్షిప్తో కొంతమంది ఇవ్వచ్చు, అంటే మీరు ఫ్యామిలీ ఫ్రెండ్స్ అట్లా కూడా అయ్యి ఉండొచ్చు, క్రెడిట్ ఇవ్వచ్చు. బట్ రెగ్యులర్గా వెళ్ళి కొంటున్నామని చెప్పి కూడా కొంతమంది క్రెడిట్ ఇస్తుంటారు, అది కూడా నేను కన్సిడర్ చేస్తాను. బట్ పర్ గ్రామ్ మీద 200 to 300 వేరియేషన్తో ఇస్తున్నారు అంటే ఇక్కడ మీరు ఆలోచించాలి. సో ఉదాహరణకు చెప్తానండి, హాల్ మార్క్ వేస్తున్నారా లేదా, తర్వాత 916 అంటే KDM అని ఉంటుందండి. ఓ ఉందండి, మేము 916 KDM అని ఉంది చూసుకోండి అని చూపిస్తారు మీకు. ఒక రింగు కొన్నా ఒక బ్యాంగిల్ కొన్నా అక్కడ 916 అని నెంబర్స్ ఉంటాయి, KDM అని లెటర్స్ ఉంటాయి. బట్ ఇది కాదు, ఇది ప్రామాణికం కాదు. మీకు ఆ జ్యువెలరీ మీద 916 అని KDM అని ఉన్నంత మాత్రాన అందులో 92% బంగారం ఉన్నట్టు కాదు, అది KDM gold అన్నట్టు కాదు. సో ఇది ప్రామాణికం కాదు, గుర్తుపెట్టుకోండి. ఇలా ఉంటే కేవలం అది అక్షరాలు మాత్రమే. మనకి గవర్నమెంట్ చేత హాల్ మార్క్ సింబల్ ఉండాలి. ఇదివరకు నేను హాల్ మార్క్ గురించి పూర్తి వివరాలతో ఒక వీడియో పెట్టున్నానండి, ఒకసారి పాత వీడియోస్ చెక్ చేయండి, అసలు హాల్ మార్క్ అంటే ఏంటి, ఎవరు వేస్తారనేది. సో హాల్ మార్క్ సింబల్ ఉందా లేదా చూడండి, HUID number ఉందా చూడండి. ఇవన్నీ ప్రొవైడ్ చేస్తూ మీకు ఆ ప్రైస్కి ఇస్తారేమో ఒకసారి అడిగి చూడండి. సో ఇక్కడ మీకు క్యాలిక్యులేషన్స్ కూడా నేను చెప్తానండి. ఇక్కడ 22 క్యారెట్ అంటే ఏమండి, 22 క్యారెట్ అంటే ఏమంటే ఇక్కడ వీళ్ళు 22 క్యారెట్ అని అంటే 916 అని చెప్తున్నారు కదా. సో 22 క్యారెట్ ఉండాలి కదా, అంటే 92% మనకి gold ఉండాలి. రిమైనింగ్ 8% అదర్ మెటల్ ఏదైనా ఉండొచ్చు, వెండి, copper, zinc or any. So ఇక్కడ వీళ్ళు ఏం చేస్తారంటే చీటింగు, అందులో 18 carats, 20 carats, 19 carats, 21 carats మిమ్మల్ని మోసం చేస్తారు. సో అది ఎట్లా తెలుస్తుంది, మీకు క్యాలిక్యులేషన్స్ కూడా తెలియాలి. అందుకని ఒక చిన్న క్యాలిక్యులేషన్స్ కూడా మీకు చెప్తాను డీటెయిల్డ్గా. సో మీకు ఏమి లేదండి, క్యాలిక్యులేటర్ తీసుకోండి. 916 అంటే మనకు 92% జ్యువెలరీకి వాడుతాం gold, మిగిలిన 8% ఇందాక చెప్పుకున్నట్టుగా సిల్వరో కాపరో ఏదో ఒకటి మిక్సింగ్ ఉంటుంది. సో 916 మనకు వస్తువు ఎట్లా ప్యూరిటీ అంటే మనకి 24 క్యారెట్ అంటే 100% ప్యూరిటీ అన్నట్టు, అంటే 999. 916 అంటే 91.6% అంటే 92% gold ఉండాలి. 999 అంటే ఇవి కాయిన్స్ కానీ బిస్కెట్లు కానీ బార్లు కానివ్వండి, కడ్డీలు, ముద్దగా ఉన్నటువంటి gold అంటే ఏది వస్తువుగా తయారు కాకుండా ఉన్నటువంటి gold 999తో ఉండాలి. అంటే 99%, 99.9% ప్యూరిటీ. ఇది అచ్చమైనటువంటి స్వచ్ఛమైన బంగారం, అపరంజి బంగారం. ఇది ఇంకా మనకి ఏమి వస్తువు తయారు చేయాలంటే మిగిలింది 8% అదర్ మెటల్ యూస్ చేస్తేనే జ్యువెలరీ అవుతుంది. అప్పుడు 916 అయిపోతుంది. మనం ఈ బంగారాన్ని వస్తువుగా తయారు చేయాలన్నప్పుడు ప్యూరిటీ ఇంతకు వస్తుంది. 18 క్యారెట్స్ అంటే డైమండ్స్, పెద్ద పెద్ద మనకి నవరత్నాలు అంటే రాళ్ళు, విలువైన రాళ్ళు పొదిగించడానికి 999 యూస్ కాదు, 916 gold use కాదు, అందులో నిలబడదు. విలువైన రాళ్ళు తయారు చేయించి 22 క్యారెట్లో తయారు చేయించాము అంటే అవి పడిపోతాయి, విలువైన రాళ్ళు పడిపోతాయి. కాబట్టి ఒక స్ట్రాంగ్నెస్ ఇవ్వడానికి వాళ్ళు బంగారం యొక్క ప్యూరిటీని తగ్గించి అదర్ మెటల్స్ 25% యాడ్ చేస్తారు. అంటే 18 క్యారెట్స్లో బంగారం 75% మాత్రమే ఉంటుంది. అందుకనే మనకి ఎక్కడ బ్యాంక్లో అయినా, ఎక్కడ కుదువ వ్యాపారంలో అయినా, ఎక్కడైనా సరే డైమండ్ జ్యువెలరీ అయితే పెట్టుకోరు. ఎందుకంటే దాంట్లో 75% gold ఉంటుంది, 25% ఉండదు. సో మీకు 92% ఉన్న గోల్డ్ని మాత్రమే బ్యాంక్స్లో తాకట్టు తనఖా పెట్టుకుంటారు. అదొకటి గుర్తుపెట్టుకోండి. మీరు డైమండ్ జ్యువెలరీ ఇస్తే వాళ్ళు డైమండ్స్కి డబ్బులు ఇవ్వరు, ఒక బంగారానికే డబ్బులు ఇస్తారు. కాబట్టి డైమండ్ జ్యువెలరీ ఎక్కడ not allowed. Plain jewellery, plain బంగారంతో ఉన్న ఆభరణాలే తీసుకుంటారు. నెక్స్ట్ ఇక్కడ క్యాలిక్యులేషన్స్, మనకి ప్యూరిటీ ఎట్లా అంటే తెలుసుకునేది అంటే 24 అనేది 100%, 24 క్యారెట్ అనేది మనకు బంగారానికి మనం ఇచ్చినటువంటి ఒక గ్రేడు మనం పెట్టుకున్నది అనుకోండి. సో 24 క్యారెట్లు అనేది 100% అనుకున్నప్పుడు 22 క్యారెట్, ఉదాహరణకి మనకు జ్యువెలరీ వచ్చేది 22 కదా, మీరు క్యాలిక్యులేటర్ తీసుకుని 22 divided by 24 into 100 వేశారంటే 91.6 వస్తుంది. అంటే 24, 22ని 24తో భాగించి ఇంటూ చేస్తే 100 చేసినప్పుడు 91.6 వస్తుంది. ఇది మనకి 22 క్యారెట్ gold. అదేవిధంగా 18 క్యారెట్ వజ్రాభరణాలు ఉన్నటువంటి జ్యువెలరీ ఎంత బంగారం 18 క్యారెట్స్ ఉంటుంది, డివైడెడ్ బై 24, ఎందుకంటే 24 అనేది స్టాండర్డ్, ఇది ప్యూర్, ఇంటూ 100 వేస్తే 75% వస్తుంది. మీరు క్యాలిక్యులేటర్లతో వేసి చూసుకోండి. అంటే 75% gold ఉంటుంది, 25% అదర్ మెటల్స్ ఉంటుంది. ఇక్కడ మనకి చీటింగ్ చేసి VA లేకుండా వాళ్ళు అమ్ముతూ ఉంటారు కదా, అది ఈ విధంగా ఉంటాయి. 21 carat into 21/24 into 100 వేస్తే 87% ఉంటుంది వాళ్ళు ఇచ్చే gold. కొంతమంది 20 క్యారెట్స్తోనే అమ్ముతారు, 20 divided by 24 into 100 వేస్తే 83%. సో మీకు 92% ఉండాల్సినటువంటి ఆర్నమెంట్లో 83% ఉంటే 9% సిల్వరో కాపరో జింకో ఉంటుంది. ఈ 9%కి మీరు బంగారం అన్నట్టుగా పే చేస్తున్నారు. సో ఇక్కడ ఉదాహరణకి వాళ్ళు ఏమైనా చెప్తున్నారండి, ఆదాయం లేకుండా ఎవరు కూడా మీకు ఫ్రీగా ఇవ్వరు. ఉదాహరణకి 1,00,000 రూపాయలు మీరు నగలు కొంటున్నారంటే 1 లక్షకి అందులో 9,000 రూపాయలు 9% లాస్ అవుతున్నారు. సో ఈ 9,000లో నుంచే మీకు తగ్గించి ఇవ్వడం, GST లేదనో VA లేదనో ఇస్తున్నారు. ఇక్కడ మీ డబ్బే పోతుంది. ఇంకా మీకు అర్థమయ్యేలాగా చెప్తానండి, టూ మచ్ ఆఫ్ చీటింగ్. నా జ్యువెలరీ నేను సేల్ చేసేసాను, ఎప్పుడో కొన్నవి చాలా వరకు నాకేదో ఒక అవసరమై అమ్మేశాను. అప్పుడు 22 క్యారెట్ జ్యువెలరీ అని చెప్పి గట్టిగా చెప్పి నమ్మకంగా చెప్పి బిల్స్ కూడా ఇచ్చారు. నేను బిల్స్ కూడా తీసుకెళ్ళాను. నేను రీసేల్ చేసినప్పుడు అంటే ఎక్స్చేంజ్ చేసినప్పుడు అందులో 65%, 60%, 70%, బిలో 75% ఉంది. అంటే 18 క్యారెట్ కన్నా కూడా 75% అంటే 18 క్యారెట్స్, 18 క్యారెట్స్ కన్నా కూడా తక్కువే ఉంది gold. అలాంటి gold మనకి అంటే 14 క్యారెట్ gold అమ్మేశారు 22 క్యారెట్ అని చెప్పి. జస్ట్ వాటి మీద 916 అని ఉంది, KDM అని కూడా ఉంది, బట్ అవి అక్షరాలు మాత్రమే, ప్రామాణికం కాదు. సో అది మనకి సర్టిఫికేషన్ కాదు, గుర్తుపెట్టుకోండి. సో నాకేం చేశారంటే 14 క్యారెట్ డివైడెడ్ అంటే 58.3% ఉంది gold. అంటే 100%లో 58 పోతే 42% అదర్ మెటల్స్. ఈ అదర్ మెటల్స్ కోసం మనం గోల్డ్కి పే చేసి అమౌంట్ పే చేసి తీసుకుంటున్నాం. ఎవరైతే మీకు ఇప్పుడు GST లేదు, VA లేదని చెప్పి అమ్ముతున్నారో వాళ్ళ దగ్గర ఇంత ప్యూరిటీతో ఉంటుంది. 58% sorry 42% other metals అంటే మీకు 58% gold ఉంది. 58%, 92% ఉండాల్సిన gold 58% ఉంటే వాళ్ళు ఇంకెంత చీటింగ్ చేస్తున్నారు, మనకి ఎంత తగ్గిస్తే మనకి ఎంత చీటింగ్ జరుగుతుందో ఒకసారి ఊహించండి. సో మనకి ఈరోజు gold ప్రైస్ ఎంత అండి? 7,900 రూపాయలు పర్ గ్రాము. సో మీరు పే చేసే ప్రతి, ఉదాహరణకు చెప్తున్నాను, మీరు 100 రూపీస్ పే చేసి ఒక వస్తువు కొన్నా అందులో 42 రూపాయలు మీరు వేస్ట్గా పిచ్చి మెటల్స్కి, అది సిల్వర్ కావచ్చు, సిల్వర్ కూడా యూజ్ చేయరు, అది కూడా చెప్తాను చూడండి, అందులో సిల్వర్ కూడా ఉండదు, కాపర్ జింక్ తప్పితే ఇంక వేరే మెటల్ ఉండదు ఇట్లా చీటింగ్ చేసే వాళ్ళ దగ్గర. సో 42 రూపాయలు మీరు పెట్టే ప్రతి 100, మీరు బంగారం లక్షకు కొంటారో, 5 లక్షలు కొంటారో, 3 లక్షలకు కొంటారో అది మీ ఇష్టం. బట్ మీరు కొనే ప్రతి 100 రూపాయలకి 42 రూపాయలు ఈ విధంగా వేస్ట్గా వాళ్ళకి సమర్పిస్తున్నారు. సో ఇది నమ్మించి వాళ్ళు మన దగ్గర కట్టించుకుంటున్నటువంటి పెద్ద ఘరానా మోసం. అందుకనే మీరు నేను చెప్పేది ఏమంటే ప్యూరిటీ చెక్ చేసుకోండి. వాళ్ళు ఒకవేళ మీ మీద నిజంగా మీకు బంధువులు, మీకు దూర బంధువులు, మీ ఫ్రెండ్ సర్కిల్లో తరతరాలుగా మీకు అక్కడ క్రెడిట్ తీసుకుంటున్న వాళ్ళు, తెలిసిన షాపు, బట్ చిన్న షాపే కొంటున్నాము అంటే చిన్నదా పెద్దదా కాదండి, మీకు 22 క్యారెట్స్ ప్యూరిటీతో ఇస్తున్నారా, హాల్ మార్క్ ఉందా, HUID number ఉందా, ఓకేనా. VA ఎంత, VAలో మీరు బార్గెన్ చేయండి, ఒక 10%, 20%, 15% వాళ్ళు వేసిన దాని మీద మీరు బార్గెన్ చేసి ఒక 2-3% తగ్గించుకొని ఇస్తే అది జెన్యూన్, ఓకేనా. సో GST లేదు, VA లేదని చెప్పి ఇస్తే మాత్రం ప్యూరిటీ ఉందో లేదో చూసుకోండి. వితిన్ వాళ్ళు 22 క్యారెట్ ప్యూరిటీతో మీకు ఇస్తే కనుక జ్యువెలరీ వాళ్ళకే అది నష్టం. అట్లా ఎవ్వరు నష్టపోయి అంత పిచ్చిగా ఎవరు బిజినెస్ పెట్టుకోరండి. పక్కా కన్ఫామ్ 100% కాదు 1000% నేను చెప్తున్నాను. సో లిటరల్గా చెప్తున్నాను, ఎవరైనా మీకు GST లేకుండా VA లేకుండా gold ఇస్తున్నారు అంటే ప్యూరిటీ ఉందా లేదో చెక్ చేసుకోండి. జస్ట్ ప్యూరిటీ అడగండి.
వాళ్ళు అమ్మే gold మీద ప్యూరిటీ మీరు ఎక్కడైనా చెక్ చేసుకోండి. ఎనీ బ్రాండెడ్ షాప్స్ తీసుకెళ్ళి ప్యూరిటీ మెషిన్లో వేసి చూసుకోండి. వాళ్ళు పోని వాళ్ళ దగ్గర ఉన్న మెషిన్లో కూడా మీకు చెక్ చేసి ఇస్తామంటారు. నో, దాంట్లో కూడా మోసాలు జరుగుతున్నాయి, అది కూడా చెప్తున్నాను. ప్యూరిటీ మెషిన్స్లో కూడా అవకతవకలు ఉన్నాయి. కాబట్టి మీరు తీసుకెళ్ళి వేరే షాప్కి వెళ్ళి 4-5 షాపుల్లో మీరు ప్యూరిటీ చెక్ చేయించండి. అప్పుడు వాళ్ళ యొక్క బండారం బయటపడుతుంది. ఖచ్చితంగా లిటరల్గా చెప్తున్నానండి, భయపడాల్సిన అవసరం లేదు నిజం మాట్లాడేటప్పుడు. సో ఇదే అండి. కాబట్టి GST లేకుండా వాళ్ళు ఇస్తున్నారు, VA లేకుండా ఇస్తున్నారు, VA బాగా తగ్గించి ఇస్తున్నారు అంటే ప్యూరిటీ అయితే ఉండదు. 58% ఎక్కడ, 92% ఎక్కడ, ఎంత వేరియేషన్ ఉంది అంటే 1,00,000 రూపాయలకు ఉదాహరణకి మీకు 9,000 నష్టపోతున్నారంటే ఈ 9,000లో నుంచి GST మీకు కామన్గా 1,00,000 రూపాయలు నగ కొన్నారంటే అందులో GST 3% అంటే 3,000. సో ఇక్కడ పోయే 9,000లో 3,000 వాళ్ళు తీసేసినంత మాత్రాన మీకు ఇంకా 6,000 మీరు నష్టపోయినట్టే. పైగా మీరు రేపు బంగారం అనేది ఎప్పటికప్పుడు పెరుగుతూనే ఉంటుంది. ఈరోజు ఇంత నష్టపోతారా, పోనీ కొనేసారా, నష్టపోయామని తెలీదా, రేపు అమ్మేటప్పుడు ఎక్స్చేంజ్ చేసుకునేటప్పుడు అప్పుడు మీ బంగారం యొక్క ఖచ్చితంగా ఎవరైనా ప్యూరిటీ చెక్ చేసుకుంటూ తీసుకోరు. మీరు అమ్మిన షాప్ అయినా సరే ఖచ్చితంగా తీసుకోరు. ప్యూరిటీ చెక్ చేసి అప్పుడు ఇంకెన్నో కథలు మాట్లాడతారు. నేను ఫేస్ చేశాను. సేమ్ షాప్లో కొన్న షాప్లో నేను అమ్మలేకపోయాను. తిరిగి టీకే స్ట్రీట్లోనే, చిన్న బజార్ స్ట్రీట్లోనే వేరే షాప్లో ఇంకా ప్యూరిటీ వేయించితే కళ్యాణ్ జ్యువెలర్స్లో ప్యూరిటీ వేయించాను నేను. ఒక్కొక్క వస్తువుగా ఒక్కొక్క వస్తువుగా ప్యూరిటీ వేయించి అన్నీ కూడా ప్యూరిటీ రాసుకున్నాను నేను. 50%, 58%, 60% ఇట్లనే ఉన్నాయండి. అప్పుడు నాకు అనిపించింది ఎంత లాస్ అయ్యామని. సో ఫ్యూచర్లో మనకి 20,000 కూడా పోవచ్చు పర్ గ్రామ్ gold. అప్పుడు ఇప్పుడు తీసుకుని ఎంత నష్టపోయారో అమ్మేటప్పుడు కూడా అదంతా మీకు నష్టమే కదా. మీరు కొని ఏం ప్రయోజనం? ఫ్యూచర్లో మీకు లాభం రావాలి కదా. అది ఆర్నమెంట్ కావచ్చు, కాయిన్ కావచ్చు, బిస్కెట్ కావచ్చు, ఏదైనా కావచ్చు. బట్ ప్యూరిటీ ఉంటేనే కదా రేపు మీరు కొన్నదానికి అమ్మేటప్పుడు లాభపడేది. కాబట్టి ఇది ఒకటి గుర్తుంచుకోండి. ఎవరైనా GST లేకుండా ఇస్తే ఫైనల్గా మళ్ళీ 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 ఎందుకు చెప్తున్నానంటే, GST లేకుండా ఇస్తే ఇవ్వనియండి. మీ మీద ప్రేమ అభిమానంతో ఎవరైనా నిజంగా ఇస్తే తీసుకోండి. బట్ ప్యూరిటీ ఉందా లేదా చెక్ చేసుకోండి. జ్యువెలరీ అయితే 92% ఉండాలి ప్యూరిటీ. ఇంకా బిస్కెట్స్ అయితే 24 క్యారెట్ తీసుకుంటారా లేదా 22 క్యారెట్ తీసుకుంటారా, దాంట్లో కూడా 22 క్యారెట్ ఉందంటే 92% ఉండాలి బంగారం. లేదు 999తో మీరు ఏదైనా కాయినో బారో కడ్డీ ఏదో కొంటున్నారు, 999 ప్యూరిటీతో ఉందా లేదో చూసుకోండి. సో VA లేదు, GST లేదు అంటే మాత్రం అనుమానించాల్సిందే పక్కా. కాబట్టి ఇదే అండి. సో మీకు చాలా అంటే లాస్ట్ ప్రీవియస్ చాలా పాత వీడియోస్లో నేను 1-2 వీడియోస్లో క్లియర్గా చెప్పాను నేను ఎట్లా మోసపోయాను అనేది ఆ వీడియోలో చెప్పున్నాను ఈ విషయం అంతా కూడా. సో అదే అండి, GST లేకుండా అయితే తీసుకోకండి. జెన్యున్గా GST మనం కట్టే ట్యాక్స్ గవర్నమెంట్కి కడదాము, సో ఇంకా VA ఎక్కువ వేసారా బార్గెన్ చేసి తగ్గించుకుందాము అంతవరకే. సో అక్కడ జెన్యూన్గా మనకి 92% వాడు గోల్డ్తో జ్యువెలరీ ఇవ్వాలి. అది ఒకటి మీరు గుర్తుంచుకోండి. ఎక్కడికి పోయినా వెయిట్ అండి, వెయిట్ ప్యూరిటీ ఈ రెండింటిలోనే బంగారం విషయంలో మోసం చేయడానికి అవకాశాలు ఎక్కువ. కాబట్టి ప్యూరిటీ చెక్ చేసుకోండి. మీరు 10 గ్రాముల వస్తువు కొంటే 10 గ్రాములు ఉందా లేదా వెయిట్ చెక్ చేసుకోండి. కొన్న షాప్ నుంచి బయట వచ్చిన తర్వాత కూడా 2-3 షాప్స్లో, మీరు బ్రాండెడ్ షాప్స్లో కొన్నా కూడా 2-3 షాప్స్లో చెక్ చేసుకోండి. ఓకేనా? ఇదేనండి ఇవాళకి ఈ వీడియో. ఈ వీడియో మీకు అందరికీ యూజ్ అవుతుంది. తప్పకుండా చూసిన వాళ్ళందరూ కూడా లైక్ చేస్తారని, అట్లీస్ట్ ఈ వీడియోకి ఒక 150 లైక్స్ ఇవ్వండి. సో 150 లైక్స్ ఇవ్వండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, ఎవరు మోసపోకూడదంటే గోల్డ్ లవర్స్ ఉంటారు కదా మీ ఫ్యామిలీ మెంబర్స్లో, వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి వాట్సాప్ త్రూ. ఓకేనా? మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. Thank you, bye అండి. Have a nice day.